Mumbai Indians captain Hardik Pandya ప్రస్తుతం తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నాడు. ఒకవైపు కెప్టెన్గా, మరోవైపు ప్లేయర్గా విఫలమవుతూ తీవ్ర ఒత్తిడిలో ఉన్నాడు. దీనికి తోడు వ్యక్తిగతంగా హార్దిక్ పాండ్యా యాటిట్యూడ్ ఎవరికి నచ్చడం లేదు. ఎన్నో అంచనాలను ఎదుర్కొని రాయల్టీగా ముంబై జట్టులోకి వచ్చిన పాండ్యాకి అప్పుడే కష్టకాలం ఎదురైంది. ఇక ఇప్పటి వరకు ఆడిన మొదటి రెండు మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. దీంతో హార్దిక్ పాండ్యా ఒక కీలక నిర్ణయం తీసుకున్నాడు. ఎస్ఆర్హెచ్పై ఓటమి తర్వాత ముంబై ఇండియన్స్ టీం సొంత గడ్డపై అడుగుపెట్టింది. నివేదిక ప్రకారం హార్దిక్ పాండ్యా విమానాశ్రయంలో దిగిన వెంటనే తన ఇంటికి వెళ్లిపోయాడు. ముంబై తర్వాత మ్యాచ్కి మూడు రోజుల విరామం రావడంతో తన సెలవులను తన టీంతో కాకుండా తన ఫ్యామిలీతో గడపాలని అనుకున్నాడు. దీంతో హార్దిక్ పాండ్యా కారులో వెళ్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తొలి మ్యాచ్ గుజరాత్ టైటాన్స్తో ఆరు పరుగుల తేడాతో ఓటమి పాలైన ముంబై ఆ తర్వాత ఎస్ఆర్హెచ్పై ముప్పై ఒక్క పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ముంబై ఇండియన్స్ తన తర్వాత మ్యాచ్ ఏప్రిల్ ఒకటిన రాజస్థాన్ రాయల్స్తో తలపడనుంది. ఇక ముంబై సొంత గడ్డపై ఈ మ్యాచ్ జరగనుంది. మరి పాండ్యా తీసుకున్న ఈ విరామం వల్ల ముంబై విజయం సాధిస్తుందో లేదో చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.